హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Srikakulam జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం విషాదం చోటు చేసుకున్న విషయం అయితే అందరికీ తెలిసిందే. అయితే ఈ దుర్ఘటనలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోగా పదహారు మంది గాయపడ్డారు. కాశీబుగ్గ తొక్కిసలాట నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో భక్తుల భద్రత పైన ప్రభుత్వం దృష్టి పెట్టింది. ప్రముఖ పుణ్యక్షేత్రాలైన తిరుపతి, సింహాచలం వంటి ఆలయాల్లో ప్రత్యేక భద్రతా చర్యలు కూడా చేపట్టేందుకు సిద్ధమవుతోంది. కార్తీక మాసంతో పాటు ఇతర పర్వదినాల్లో కూడా ఆయా ఆలయాల్లో భక్తుల రద్దీ నియంత్రణ, భద్రతా చర్యలు, భక్తులకు అవగాహన కల్పించడం పైన ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంటుంది. ఈ మేరకు దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్ ప్రధాన ఆలయాల ఈవోలతో కూడా సోమవారం రోజు ఆన్లైన్ సమావేశం అయితే నిర్వహించారు. అయితే భక్తుల భద్రత పైన మార్గదర్శకాలు కూడా ఈ విషయం పైన జారీ చేయడం జరిగింది. ఆలయాల్లో భక్తులు ఇవి ఏవి పాటించాలి అంటే దర్శనానికి నిర్దేశించిన క్యూ లైన్లలో మాత్రమే భక్తులు వెళ్ళాలి. దర్శన సమయాల్లో ప్రాంగణంలో క్రమశిక్షణతోని ఉండాలి. ఆలయ భద్రతా సిబ్బంది చెప్పిన సూచనలు కూడా పాటించాలి. ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటే దర్శనానికి ఓపికతో వేచి ఉండాలి. లేకపోతే తొక్కిసలాటలు జరిగే ప్రమాదం కూడా ఉంటుంది. వృద్ధులు, చిన్న పిల్లలు, మహిళలు ముందుగా వెళ్లేలా కూడా సహకరించాలి. అంతేకాకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇలా చేయకూడని పనులు ఏంటి అనేది కూడా ఇక్కడ సూచించడం అయితే జరిగింది. అది ఏంటి అంటే క్యూ లైన్లలో నిర్దేశించిన మార్గంలో కాకుండా వ్యతిరేక దిశలో అస్సలు వెళ్ళకూడదు. క్యూ లైన్లలో పరుగులు పెట్టడం, లైన్ లో ముందున్న భక్తులను తొయ్యడం వంటివి చేయకూడదు. క్యూ లైన్లలో ఉన్నప్పుడు రైలింగ్లు, బారికేడ్ల పైన బరువును అనిశ్చితం కూడా చేయకూడదు. ఆలయ ప్రాంగణంలో పెద్ద గుంపులుగా కూడా గుమ్మిగూడకూడదు. మైక్ లో వచ్చే ప్రకటనలు కూడా నిర్లక్ష్యం వహిస్తూ సిబ్బంది సూచనలను కూడా విరుద్ధంగా ప్రవర్తించకూడదు అంట. ఇక సిబ్బంది నిర్వహించాల్సిన బాధ్యతలను కూడా ఏంటి అంటే ఆలయాల్లో ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే సిబ్బంది పాత్ర ఇక్కడ కీలకంగానే భావించవచ్చు. మరి భక్తుల రద్దీని ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ సరైన నిర్ణయాలను కూడా తీసుకోవాలి. భక్తులకు ఎప్పటికప్పుడు అవగాహన కూడా కల్పించాలి. ప్రవేశ నిష్క్రమణ మార్గాలకు భక్తులకు స్పష్టంగా కనిపించేలా సూచిక బోర్డులను కూడా ఏర్పాటు చేయాలి. క్యూ లైన్లలో వ్యతిరేక దశలో భక్తులు ఎవరు కూడా ప్రవేశించకుండా చూసుకోవాలి. బ్యారికేడ్లు, రైలింగ్లు పటిష్టంగా ఉండేలా చర్యలు కూడా తీసుకోవాలి. ఒకవేళ బ్యారికేడ్లు, రైలింగ్లు దెబ్బతింటే వీలైనంత త్వరగా వాటి స్థానంలో కొత్తవి కూడా అమర్చాలి. ఇక ముఖ్య పర్వదినాలలో భక్తుల రద్దీ ఎక్కువైనప్పుడు అదనపు సిబ్బంది, పోలీసులు, గార్డులతోనే భద్రతా చర్యలు కూడా తీసుకోవాలి. అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు భద్రతా సిబ్బంది, ఇంకా వాలంటీర్లు, వైద్య బృందాలు కూడా అందుబాటులో ఉండేలా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అత్యవసర పరిస్థితుల కోసం ప్రథమ చికిత్స అంబులెన్స్లు, కంట్రోల్ రూమ్ ఏర్పాటు కూడా చేసుకోవాలి. భక్తుల రద్దీ నియంత్రణకు అవసరాన్ని బట్టి డ్రోన్ కెమెరాలను కూడా వినియోగించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. క్యూ లైన్లలో బారికేడ్ల మార్గాలను కూడా సిబ్బందిని తరచుగా మార్చ మార్చకూడదు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.